పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ నవదిన ప్రార్థన 8వ రోజు. పవిత్రాత్మ దేవా, మా మీద వేంచేసి రండి. పవిత్రాత్మ దేవా, మీ ఫలములతో మీ వరములతో మమ్మల్ని నింపండి. పవిత్రాత్మ నవదిన ప్రార్థన 8వ రోజు. ప్రారంభ ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పవిత్రాత్మ దేవా, నీవు దేవుని ఆత్మవు, ప్రేమ ఆత్మవు, సత్య ఆత్మవు. నా హృదయాన్ని నీ వెలుగుతో నింపుము. నా మనస్సును నీ జ్ఞానముతో ప్రకాశింపజేయుము. నా శరీరాన్ని నీ బలముతో బలపరచుము. నా ప్రాణాన్ని నీ సాన్నిధ్యంతో పవిత్రపరచుము. నా జీవితాన్ని నీ చిత్తమునకు అంకితం చేసుకొంచున్నాను. నన్ను నీవు నడిపించుము, మార్గం నిర్దేశించుము, ఆశీర్వదించుము. ఆమెన్. పాప మన్నింపుకై ప్రార్థిస్తాం. ఓ క్రీస్తు ప్రభువా, ఈరోజు మొదటి శుక్రవారం జూన్ నెల, ముఖ్యంగా మీ తిరుహృదయానికి అంకితమైన రోజు ప్రభువా. ఇది నాన్న పాప మన్నింపుకై మిమ్మల్ని వేడుకొంచున్నాము. ఓ యేసు యొక్క తిరుహృదయమా, మా మీద దయచూపండి. మేము మీకు విరుద్ధముగా కట్టుకుని ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపు దయచేయండి. మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని నూతనీకరించండి ప్రభువా. మీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి ప్రభువా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువా, మా మీదకి నీ ఆత్మను పంపుము, భూమి కొత్తగా అగునుగాక. పవిత్రాత్మ నవదిన ప్రార్థన 8వ రోజు. ఈరోజు వినయం అనే పవిత్రాత్మ ఫలాన్ని గురించి ధ్యానిద్దాం. వినయం అనే పవిత్రాత్మ ఫలాన్ని గురించి ధ్యానించే ముందు వినయాన్ని గూర్చిన బైబిల్ వాక్యాల్ని ఒకసారి చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 5వ వచనం ఇలా పలుకుతుంది: వినమ్రులు ధన్యులు, వారు భూమికి వారసులగుదురు.
1వ పేతురు 3వ అధ్యాయం 4వ వచనం ఇలా చెప్తుంది: వినయమైన మృదువైన ఆత్మ సౌందర్యమే దేవుని దృష్టికి ఎంతో విలువైనది. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 11వ వచనం ఇలా పలుకుతుంది: వినయులు భూమిని స్వాధీనపరచుకొందురు, సమాధానములో సంతోషించుదురు. మరి మనము పవిత్రాత్మ ఫలమైన వినయం కోసం ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం. ప్రార్థన. పవిత్రాత్మ, నీవు వినయముతో నడిపిన యేసుని ఆత్మవు. పవిత్రాత్మ, నీవు వినయముతో నడిచిన యేసుని ఆత్మవు. నీవు వినయమునకు మాదిరివి. ఈరోజు నా గర్వాన్ని తొలగించుము, నన్ను వినయవంతముగా మార్చుము. నా విజయాలలో గర్వించకుండా ప్రతి మంచి పని నీ కృప వల్ల జరుగుతోందని గుర్తించే జ్ఞానాన్ని నాకివ్వుము. ఇతరులను తక్కువగా చూడక ప్రతి ఒక్కరిలోనూ దేవుని సన్నిధిని చూడగల దృష్టిని నాలో కలిగించుము. వినయం ద్వారా నీ మహిమ ప్రతిఫలించునట్లు నా జీవితాన్ని మార్చుము. పవిత్రాత్మదేవా, నన్ను వినయంతో నింపుము. నీ యందు మరియు ఇతరుల యందు వినమ్రతతో ఉండే హృదయాన్ని నాకివ్వుము. ఆమెన్. ముగింపు ప్రార్థన. పవిత్రాత్మదేవా, నీ ఎనలేని అనుగ్రహాలు మరియు దయలకై నీకు కృతజ్ఞతలు. నీవు నాకు నిత్యం తోడుగా ఉండుము. నీవు ఇచ్చిన బహుమతులను నా జీవితంలో ఉపయోగించుకునే విధంగా నన్ను మార్చుము. నా జీవితాన్ని నీ మహిమ కోసం అంకితం చేయుచున్నాను. ఆమెన్. దేవా, వినయంతో నింపు మమ్ము, మీ వినయంతో నింపు. దేవా, వినయంతో నింపు మమ్ము, మీ వినయంతో నింపు. ఆమెన్.